హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అట్ల తద్ది కదా. అట్ల తద్ది అనగానే ఆడపిల్లల పండగ కదండి. ఆడపిల్లలందరూ కూడా పుట్టింట్లో చేసుకునే పండగ అనమాట. ఇంకా ఇద్దరు ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉన్న వాళ్ళకైతే ఇంకా సందడే వేరే అని చెప్తాను నేనైతే. ఇదైతే అట్ల తద్దికి వాయినాలు తీర్చడం కోసం అత్తారింటికి, అదే మగపెళ్ళి వాళ్ళు కోడలికి తీసుకెళ్లే నా లాంఛనాలు అనమాట అండి ఇవన్నీ. ఇవి ఉండ్రాల తద్దికి అట్ల తద్దికి కలిపి చూపిస్తున్నాను నేను. ఉండ్రాల తద్దికి అయితే ఇన్ని ఐటమ్స్ పట్టుకెళ్తారండి. ఒకటి గోరింటాకు పెట్టుకోవడానికి, గోరిం అదే సౌభాగ్య చిహ్నాలు అని అంటారు కదా, గోరింటాకు అని చెప్పేసి, నూనె పోయడానికి అని చెప్పేసి, తలంటి పోయడానికి కుంకుడుకాయలకని ఒక పళ్ళు, అలాగే ఆ వాయనం తీసుకోవడానికి ఒక పళ్ళు అనమాట, ఇత్తడి పళ్ళాలు, ఇలాగ ఇవన్నీ తీసుకెళ్తూ ఉంటారనమాట. ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు తీసుకువెళ్తారులేండి. కాకపోతే ఇది వరకు అయితే ఇన్ని ఉండేవి కాదు కానండి, ఇప్పుడు ప్రతి సంవత్సరం సంవత్సరం ఒక్కొక్క అమ్మొచ్చు ఒక్కో రకం పెంచుకుంటూ పోతా ఉంటే ఇలా పెరిగిపోతూనే ఉన్నాయన్నమాట లాంఛనాలు. కొన్ని చోట్ల అయితే అసలు లాంఛనాలే లేకుండా అయినాయి, కొన్ని చోట్ల అయితే ఇలా లాంఛనాలు పెరిగిపోతూ ఉన్నాయన్నమాట అండి. ఇకపోతే రెండు తద్దులకి రెండు చీరలు అనమాట, రెండు వాయినాలకి రెండు చీరలు కూడా పెడతారు అత్తారు. ఇదిగోండి రెండు చీరలు తీసుకున్నారు వీళ్ళు. ఇది మా పక్కింటి వాళ్ళు, మా పిన్ని గారు వాళ్ళు తీసుకున్న అదన్నమాట చూపిస్తున్నాను నేను. వాళ్ళు నన్ను పిలిచారు. ఇవన్నీ చూసిన తర్వాత ఇవన్నీ తీసుకెళ్ళి కారులో మేమందరూ పేరెంట్ వాళ్ళందరూ తీసుకెళ్ళి పెట్టామన్నమాట అండి. అలాగే బెల్లం పంచదార కంపల్సరీ, అలాగే పూజ దగ్గర సామాన్లు అన్నీ కూడా కంపల్సరీగా పెడతారన్నమాట. అలాగే వాయినాల మీదకి ఫ్రూట్స్ కూడా పెడతారండి. చెప్పాను కదండి, అది కూడా ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు మూడు రకాలు, ఐదు రకాలు, లేదంటే తొమ్మిది రకాలు, పదకొండు రకాలు, అలాగే జాకెట్ ముక్కలు, చీరలు పెట్టేవాళ్ళు కూడా ఉంటారు స్థాయిని బట్టి. ఇవన్నీ కూడా ఏంటంటే మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే ఇవన్నీ సౌభాగ్యానికి సంబంధించినవి కదండి. అంటే అట్ల తద్ది అంటేనే గౌరీ నోము, గౌరీదేవి కోసం నోచుకునే నోము అనమాట, అంటే సౌభాగ్యం కోసం అని చెప్పేసి. ఇకపోతే ఇగోండి ఇవి జాజాల బుట్టలో మీకు గుర్తున్నాయా ఎవరికైనా? ఇప్పుడైతే చాలా వరకు కనుమరుగైపోయాయి అనుకుంటున్న సందర్భంలో నిన్న చూస్తే కాకినాడ సిటీ అంతా కూడా జాజాల బుట్టలు చాలా బీభత్సంగా అమ్మారనమాట. ఇదివరకైతే వారం రోజుల ముందే ఇంట్లోనే పోయించుకుని బుట్టలు అల్లించుకుని అదొక అదొక సందడి లేనిది. అది అది అనుభవించిన వాళ్ళకే కానీ అందరికీ అర్థం కాదు. ఇప్పటి వాళ్ళకైతే నిజంగా తెలియనే తెలియదని చెప్పాలి. మాకైతే చాలా అంటే చాలా సందడిగా ఉండేది. నాలుగైదు రోజుల ముందు నుంచే బుట్టలు అల్లించుకోవడం, ఆ తర్వాత జాజాలు అందరినీ అడిగితే సేకరించడం, జాజాలు పోసుకోవడం ఇలాగనమాట. ఇకపోతే తద్దికి కోడలికి పెట్టే లాంఛనాలు కూడా పెట్టాలి కదండి. కొంతమంది బంగారం స్థాయి, అది కూడా స్థాయికి తగ్గట్టుగానే బంగారం పెడతారు. ఇది ఇద్దరిది అనమాట అండి నేను చూపించేది ఈ వీడియో. ఇద్దరు కూడా తోటి కోడళ్ళు అబ్బాయిలే అనమాట. ఒకళ్ళైతే ఇలాగ తాడు సూత్రాలు చేపించారు, ఇంకొకళ్ళైతే స్టార్టింగ్లో చూపించాను కదా నల్ల బూసలు అండ్ తాడు చేపించారనమాట. అదిగోండి అదనమాట. ఇవన్నీ మేము వెళ్ళి చూసి చక్కగా లాంఛనాలన్నీ కారులో పెట్టేసి.